నమస్తే, నేను మీ Suresh. Welcome to VSB media. రానున్న కొద్ది రోజుల్లో కూటమి పార్టీకి చెందినటువంటి నేతలు ప్రజల్లోకి రానున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందలేదని కానీ, సూపర్ 6 పథకాలు పూర్తిగా అమలు చేయలేదేంటని కానీ అడగొద్దండి దయచేసి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలలో చేయనటువంటి అభివృద్ధిని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిలోనే జరిగింది. మనకి రోడ్లు వేశారు, రాజధాని కట్టారు, పోలవరం కట్టారు, ప్రజలకు ఉపయోగపడే అన్ని కార్యక్రమాలు చేశారు, సంక్షేమం కూడా చేసేశారు. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు అనుకుంటున్నారా? మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. నిన్న ప్రజలకు ప్రగతి నివేదిక అనే కార్యక్రమం ఒకటి నిర్వహించి ఒక నివేదిక అయితే ప్రజలకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఏది? కూటమి ప్రభుత్వం ఏడాది అయింది కాబట్టి వచ్చి ఈ సందర్భంగా ఆయన ఈ ప్రగతి నివేదిక అనేది సమర్పించారనమాట. దాంట్లో ఆయన చెప్పే ఆనిముత్యాలు మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. అప్పుడు నేను చెప్పింది కరెక్టో కాదో మీరే తెలుసుకోండి. గత 5 ఏళ్లలో జరగని అభివృద్ధిని ఏడాదిలోనే చేసి చూపిస్తూ ప్రజల్లోనే కాకుండా పెట్టుబడిదారుల్లో కూడా విశ్వాసాన్ని నింపారంట ఆయన. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, సుపరిపాలన చూసి కేంద్రం కూడా సంపూర్ణ సహకారాలు అందిస్తుందంట. దీంతో రాష్ట్రం అన్ని రంగాల్లో సమిష్టి అభివృద్ధి సాధిస్తూ స్వర్ణాంధ్ర 2047 సాధించే దిశగా అడుగులు వేస్తుందన్నారు. 2047కి స్వర్ణాంధ్ర అంట. స్వర్ణాంధ్ర అంటే బంగారు ఆంధ్రప్రదేశ్ అని, అంటే బంగారపు అని అభివర్ణించారు ఆయన. ఏది రోడ్లు వేసేసారు, మరి ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. అసలు జనసేనకి గుర్తుందో లేదో రాష్ట్రంలో ఉన్న రోడ్ల పరిస్థితి గురించి గత ప్రభుత్వాన్ని ఉద్దేశించి అప్పట్లో గత ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని చెప్పేసి జనసేన నేతలు ఆయా నియోజకవర్గాల్లో ఎక్కడ రోడ్డు మీద గోతులుంటే అక్కడ పడుకొని good morning CM sir programme అనేది కండక్ట్ చేశారు. వాళ్ళు మర్చిపోయారు కానీ ప్రజలు మర్చిపోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రోడ్లు వేస్తారేమో అని అనుకున్నారు, కానీ రోడ్డు మీద ఉన్నట్టు గోతులు పూడ్చారు. అది కూడా చాలా వరకు చాలా నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో అయితే పోవడం అది పరిస్థితి. ఇదే దీన్ని చూస్తే కేంద్రం ఇంకా ఎక్కువ కోఆపరేట్ చేస్తుందంట. పెట్టుబడిదారులు కూడా తెగొచ్చేస్తుందంట, మేము పెట్టుబడి పెడతాం, మేము పెట్టుబడి పెడతాం, ఆంధ్రప్రదేశ్లో మన డిప్యూటీ సీఎం గారు ఉన్నారు కదా ఆయన చూసుకుంటారని. ఇక ఉప ముఖ్యమంత్రిగా వివిధ శాఖలకు మంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఏడాది గడిచిన సందర్భంగా పవన్ కళ్యాణ్ సుపరిపాలనకు ఏడాది పేరుతో 20 పేజీల సమగ్ర అభివృద్ధి నివేదిక 24-25ను గురువారం విడుదల చేశారు. ప్రగతి, పారదర్శకత, సుస్థిరత, జవాబుదారీతనం, గ్రామ స్వరాజ్యానికి ముందడుగు, హరితాంధ్ర సాధనకై మరో అడుగు అంటూ ప్రజలకు నివేదిక సమర్పించారు. సుస్థిర పాలన అని చెప్పి ఈయనే నివేదిక అందిస్తున్నారు.
అలాగే గత సంవత్సరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయానికి అండగా నిలబడి రాష్ట్రాన్ని బానిస సంఖ్యల నుంచి విముక్తి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. వాళ్ళు మిమ్మల్ని బానిస సంఖ్యల నుంచి విడుదల చేశారో లేకపోతే పోని ప్రజల్ని బానిస సంఖ్యల నుంచి విడుదల చేయించడానికి ఓట్లు వేసుకున్నారో తెలియదు, కానీ ప్రజలు ఇప్పుడు బోల్డ్ బాధల్లో ఉన్నారు. మరి వాళ్ళు సంఖ్యల నుంచి విడిపించినప్పుడు మీరు రోడ్లు వేయాలి, మంచి బియ్యం వేయాలి కదా తినడానికి. ఆ బియ్యము ఇవ్వట్లేదు, సరైన బియ్యం. సరే, ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడదాం. ఇక రాజకీయాల్లో ప్రభుత్వంలో పారదర్శకత, జవాబుదారీతనం ఉండాలని నిరంతరం పరితపించే తాను చేపట్టిన శాఖల ద్వారా ఏడాదిలో చేసిన అభివృద్ధి, సాధించిన విజయాలను ప్రజలందరికీ ముందుంచడంపై నైతిక బాధ్యత భావిస్తున్నానని పవన్ కళ్యాణ్ నివేదికలో పేర్కొన్నారు. ఇక అదేవిధంగా ఏడాదిలో ఎంత అభివృద్ధి చేశారన్నది కోట్ల రూపాయల్లో ఈయన ఒక లెక్క చెప్పుకొచ్చారు. డబ్బులైతే బాగానే ఖర్చు పెట్టారు, కానీ అభివృద్ధి ఏ విధంగా ఉందని చూస్తే ఓవరాల్గా ఏమీ లేదు. గ్రామాల్లో ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది ఏంటి. కానీ సుస్థిర పాలన అంటూ ఆయనే ఇది చేస్తున్నారు, జవాబుదారీ అని అంటూ, జవాబుదారీతనం అంటూ పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు. దేనికి జవాబుదారీతనంగా ఉన్నారు? ఒకసారి మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలా? మీరు చెప్తున్నట్టు అభివృద్ధి అనేది బయట ఏం లేదండి రాష్ట్రంలో. మీ నోటి నుంచి వచ్చే మాటల్లో అభివృద్ధి ఉంది. అలాగే మీకు జాకీలతో లేపుతున్న మీ పచ్చ మీడియా దాంట్లో అభివృద్ధి కనపడతా ఉంది తప్ప ప్రజలు ఎక్కడా అభివృద్ధి చెందలేదు, రాష్ట్రం ఎక్కడా అభివృద్ధి చెందలేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. పూర్తిగా ఇంకా సంక్షేమ పథకాలే అమలు చేయలేదు. జవాబుదారీతనం అంటూ మాట్లాడుతున్న మీరు జవాబుదారీతనంగా ఉంటూ 2014లో అలా మాదిరి కాకుండా ప్రశ్నించకుండా లేకపోతే ఉన్నట్టుండి వాళ్ళ నుంచి కూటమి నుంచి విడిపోయి సపరేట్గా వచ్చేసి మళ్ళీ 2024లో కూటమికి వెళ్ళినట్టు కాకుండా ఆ సూపర్ 6 పూర్తిగా అమలు చేసేలాగా, వాటితో పాటు 143 పథకాలు కూడా ఇచ్చిన హామీల ప్రకారం నెరవేర్చే విధంగా, రోడ్లు వేసే విధంగా, వైద్యం విద్య ఫ్రీగా అందరికీ అందుబాటు చేసే విధంగా, ఇంకా చాలా సమస్యల గురించి మీరు ప్రతిపక్షంలో అప్పుడు మాట్లాడారు గతంలో, అవన్నీ కూడా అమలయ్యేటట్టు చూడండి. కేవలం మీ పేపర్లో మీ నోటి నుంచి వచ్చేది అభివృద్ధి కాదు.